బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీలకు 42% రిజర్వేషన్లు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాయ్ పే చర్చ కార్యక్రమం ఈరోజు మందమరి సింగన హై స్కూల్ గ్రౌండ్ లోపల నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క చర్చలో పాల్గొనడానికి వచ్చినటువంటి గౌరవ బీసీ సంఘాల నాయకులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, 42% రిజర్వేషన్ని విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలలో అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకోవాలి. 9th షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించి ఆ యొక్క రిజర్వేషన్ అమలు లోపట అన్ని పార్టీలను కలుపుకొని ప్రతిపక్షంగా ఏర్పడి ఢిల్లీకి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చే విధంగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం, బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఏదైతే ఈ సర్పంచ్ ఎలక్షన్లు మేము నిర్వహిస్తాం, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లను నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఒక వాదన వినిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ యూటర్నే తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం లోపట మరో తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా బీసీ సబ్బండ వర్గాలు ఏకమై ఉద్యమాన్ని చేస్తున్నటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఎలక్షన్లకు ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారని చెప్పేసి మీకు ఓట్లేసి గెలిపించినటువంటి 3 కోట్ల ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా యూటర్న్ గిట్లా తీసుకునేది ఉంటే మీకు ఈ రాష్ట్రం లోపల పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే బీసీ సంఘాలు అన్నీ కూడా జేఏసీగా ఏర్పడి ఈ అంశం తేల్చేంత వరకు రాష్ట్రం లోపల నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం, కేంద్రం కూడా స్పష్టంగా వైఖరి చెప్పాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కూడా అన్ని పార్టీలు అభిప్రాయం చెప్పేసి ఈ ఉద్యమాన్ని బలపరచాలి. ఏదైతే 42% రిజర్వేషను విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో ఇచ్చేంత వరకు అన్ని పార్టీలు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలి. క్లియర్గా చెప్తా ఉన్నాం, గతంలో తెలంగాణ ఉద్యమం ఏదైతే ఒక జేఏసీ గొడుగు కింద నడిచిందో, మొన్న 18 తారీఖు రోజు జేఏసీ ఇచ్చినటువంటి బంద్ లోపట అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. కానీ అందరు శాకాహారులే, రొయ్యల ముళ్ళు ఎవరెత్తుకపోయిల్లు అన్నట్టు మరి అందరూ కూడా ఈ యొక్క అంశానికి మేము మద్దతు ఇస్తున్నామన్నారు. మరి ఎక్కడ ఇది పోతా ఉంది, ఎందుకు ఇది కావట్లేదు, ఎవరి తప్పిదం ఇది తెలుసుకోవాలి. ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఈరోజు బీసీలు చైతన్యవంతమైనలు మీ కపట ప్రేమను గమనిస్తూ ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ఆయుధం ఉన్నదో దాంతోని పార్టీలన్నిటికీ కూడా తగిన గుణపాఠం చెప్పేటటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి బీసీలను మోసగించేటటువంటి కపట ప్రేమ చూపించేటటువంటి ప్రయత్నం చేయకుండా అన్ని పార్టీలు కూడా ఇప్పటిదాకా మీరు రాజ్యాన్ని ఏలిల్లు సరిపెట్టుకోండి, ఇక మా బీసీలు చైతన్యవంతమైనలు కాబట్టి 42% రిజర్వేషన్ మీరు ఏ కాకమ్మ కథలు చెప్పినా కూడా ఇచ్చేదాకా ఈ అంశం మీద ఏ ఒక్క బీసీ సంఘం దీన్ని అంశాన్ని పక్కకు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. తప్పని పరిస్థితి. అన్నీ కూడా రాజకీయ పార్టీలు ఈ అంశం మీద ఒక క్లారిటీగా 3 కోట్ల జనానికి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం. తప్పకుండా ఈ 42% రిజర్వేషన్ సాధించుకునేంత వరకు సబ్బండ వర్గాలు అందరినీ ఏకం చేసి ఉద్యమాన్ని నడిపేటటువంటి పరిస్థితి ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ వారి వైఖరి చెప్పి ఈ యొక్క 42% రిజర్వేషన్ సాధన లోపల వాళ్ళు ఈ బీసీ జేఏసీకి అండగా ఉండి ఈ రిజర్వేషన్ అమలు లోపల వారి పాత్రను పోషించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు Naredla Srinivas గారి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో గత 13వ తారీఖు మంచిర్యాలలో నిర్వహించడం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారం మరి అందరూ మన బీసీ కుల సోదరులందరిది, కుల సంఘాల నాయకులందరూ ఈ సమావేశానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అసలు ఈరోజు మనం ఎందుకు ఇక్కడ చాయ్ పే చర్చ అనే ఒక కార్యక్రమం పేరుతో మనం కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి నాయకులకు అభినందనలు తెలియజేస్తూ, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు బీసీలకు 42% అమలు చేస్తాము, ఏది ఏమైనా కూడా అని చెప్పి వాళ్ళు వాగ్దానం చేయడం జరిగింది. అయినా కూడా వాగ్దానం ప్రకారంగా మరి వాళ్ళు సదుద్దేశంతో చేసిర్రా, మరి ఏ ఉద్దేశం చేసిర్రు, ప్రజలకు ఏదో మభ్యపెట్టడానికి చేసిర్రా అనేది కూడా మనకు అర్థం కావట్లేదు. కావున ఏది ఏమైనా కూడా ఇప్పటికైనా కూడా ప్రభుత్వం, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి రేవంత్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా వారి యొక్క పూర్తి మనస్సుతో పెట్టి 42% బీసీలకు వచ్చేదాకా తన పోరాటాన్ని సాగించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీ వెంబడి మా బీసీ సంఘాల నాయకులు, బీసీ నాయకులు అందరూ ఉంటారు. కాబట్టి మీరు ఎలాంటి వెనుకబాటు వేయకుండా సాధించాలని కోరుకుంటూ, రేపు ఇవన్నీ నడుస్తూ ఉంటే కోర్టుల కేసులు నడుస్తూ ఉన్నాయి, రేపు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు నడుపుతామనేటువంటి యొక్క వదంతులు లేపుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ఏ ఏ ఎన్నికలైనా కూడా ఇక నుండి బీసీల 42% అమలయ్యే వరకు ఎలాంటి ఎన్నికలు జరపకూడదని మా యొక్క బీసీ సంఘాల నాయకులు అందరూ కోరుకుంటున్నారు, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని యొక్క అమలు కాని పక్షంలో బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తెలంగాణ వచ్చే ముందు ఎలాంటి యొక్క సమరం జరిగిందో అదే సమరానికి కూడా పూనుకుంటారని హెచ్చరిస్తూ ఈ యొక్క 42%ని అమలు పరచవలసిందిగా ప్రభుత్వాలను కోరుకుంటూ అన్ని పార్టీ నాయకులను కూడా కోరుకుంటూ చెప్తా ఉన్నాం. దయచేసి అమలు చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో కూడా రాజకీయ పార్టీలు బీసీ అంశాన్ని పరిశీలిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ ఎన్నికలైన తర్వాత రాష్ట్రాల నాయకులు ఇలా బీసీలను మర్చిపోతూ ఉన్నారు. ఎట్టకేలకు కాంగ్రెస్ గవర్నమెంటు మొన్న బీసీ డిక్లరేషన్ 42% అని చెప్పేసి ఆమోదించి దాన్ని కేంద్రానికి పంపడం, దీన్ని హైకోర్టులో దాన్ని రిజెక్ట్ చేయడం, దాని కేంద్రం కూడా స్పష్టమైన హామీ ఇవ్వకుండా ఇవాళ అనేక సాకులు చెప్పేసి ఈ బీసీ రిజర్వేషన్ అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇక బీసీలందరం ఓట్లేస్తేనే ఇలా రాష్ట్రాన్ని ఏలే నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఇవాళ అధికారాన్ని చేపట్టి ఇలా బీసీలకు అన్యాయం చేస్తూ ఉంటే రాష్ట్రంలో నుండి బీసీలందరూ కూడా ఐక్య వేదికగా తయారై ఉద్యమాలు చేయవలసిన పరిస్థితి వస్తూ ఉన్నది. మొన్న రీసెంట్గా ఏంటంటే స్థానిక ఎన్నికలు పోయే ముందు 42% రిజర్వేషన్తోనే స్థానిక ఎన్నికలకు పోతామని చెప్పి హామీ ఇచ్చి చివరకు మొన్న స్టేట్మెంట్ ద్వారా ఏంటంటే మేము ఎన్నికలకు పోతామంటారు. ఎట్లా పోతారు ఎన్నికలకి? ఇవాళ బీసీ సమస్య పెండింగ్లో పెట్టి బీసీ వాళ్ళకి అన్యాయం చేస్తూ రిజర్వేషన్లో 42% ఇవ్వకుండా చేయడాన్ని మేము బీసీ సంఘాలను దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు, మాకు అన్ని రాజకీయ పార్టీలు సమానమే, ఎవరిని మేము ఉద్దేశించి విమర్శించడం లేదు. ఇలా బీసీకి ఇచ్చిన నమ్మకం, బీసీకి ఇచ్చిన హక్కు, ఇవాళ మీరు ఏదైతే వాగ్దానం ఉందో ఆ వాగ్దానాన్ని నెరవేర్చినాకనే స్థానిక ఎన్నికలు పెట్టాలని చెప్పేసి, ఆ బీసీ రిజర్వేషన్ అయ్యేదాకా కూడా స్థానిక ఎన్నికలు ఆపాలని చెప్పేసి బీసీ సంఘాలుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ మీ వైఖరి, మీ పార్టీ వైఖరి స్పష్టంగా తెలియజేయాలి. తెలియజేసినాక బీసీలందరం కూడా ఈ ఆడికి అయిపోలేదు, భవిష్యత్తులో 2-3 ఏళ్ళు ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అప్పుడు బీసీ సంఘాలు ఏం చేయాలని ఆలోచిస్తాం. కాబట్టి ఇప్పటికైనా బీసీ సంబంధించిన హక్కులు ఏదైతే 42% రిజర్వేషన్ ఉన్నదో ఆ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి, లేని పక్షంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. బీసీల ఐక్యత, 42% బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల వాగ్దానం 42% బీసీల రిజర్వేషన్. బీసీ రిజర్వేషన్ ఎవరి భిక్ష కాదు, మా హక్కు. బీసీ రిజర్వేషన్ ఎవరి హక్కు కాదు, బీసీ రిజర్వేషన్ ఇచ్చేది ఎవరి హక్కు కాదు.